హాయ్ అండి అందరికీ, welcome back to my channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాజు చికెన్ పకోడీ అండి. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకోవాలండి, బోన్లెస్ చికెను. ఇట్లా నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని మనం ఒక గిన్నెలో తీసుకొని ఇట్లా ఒక్కొక్కటి కొంచెం కొంచెం తీసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు దీనిలోకి కావాల్సినవన్నీ మనం ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఫస్ట్గా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుందాము. తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ కారం తీసుకుందామండి. దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు తీసుకుందామండి. తర్వాత ఒక గుప్పెడు కాజు తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర, ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీంట్లో నేను ముందుగానే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దాన్ని ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాము. దీంట్లో నేను ఏ గరం మసాలా, చికెన్ మసాలా ఇలాంటివి ఏమి వేయకుండా చేస్తున్నానండి, చూడండి. తర్వాత ఒక కర్రీ బౌల్ ఉంటుంది కండి, దానిలోకి కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దానిలోంచి కొద్దిగా యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం మిక్స్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా చూసుకుంటూ మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుందాము. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం దీనిలోకి. తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ ఉంటుంది కదండి, కలర్ కోసం నేను కొంచెం రెడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ చికెన్లోకి బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలండి. సాల్టు, కారము, పసుపు, అల్లం పేస్టు, ఆయిల్, కార్న్ఫ్లోర్ మొత్తము చికెన్ పీసెస్కి బాగా పట్టాలండి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత మసాలా మనకి పీసెస్కి పట్టుతుంది కదండి, అప్పుడు టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మీ పిల్లలు అడిగినప్పుడు కానీ మీరు చాలా ఈజీగా, చాలా అంటే చాలా సింపుల్గా చేయొచ్చండి. చూడండి, నాకు కార్న్ఫ్లోర్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్స్ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మినిమం ఒక 20 మినిట్స్ అన్నా మనం మ్యారినేట్ చేసుకోవాలండి ఈ చికెన్ మిక్సింగ్ అనేది. అప్పుడే మనకి ఆయిల్లో త్వరగా ఫ్రై అవుతాయి కదా. చూడండి, ఇప్పుడు దీన్ని తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. నేను తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటి ఇట్లా స్పూన్తో కానీ చేతితో కానీ మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా యాడ్ చేసుకోవాలి. మీకు చూపించడానికి నేను ఫస్ట్ కొంచెం స్పూన్తో యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా కలుపుకుంటే ఏంటంటే మనకి చికెన్ అనేది కళాయికి పట్టుకోకుండా, మసాలా ఉంటుంది కదా, కళాయికి అంటుకోకుండా చాలా ఈజీగా ఫ్రై అవుతాయి. చూడండి, మనం ఆయిల్లో వేసిన వెంటనే వీటిని కదపకూడదండి. ఒక 10 మినిట్స్ అలా ఆయిల్లో కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత మనము అప్పుడు కలుపుకుంటూ చిన్నగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుందండి. చూసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదండి. అలా అప్పుడు మీరు స్పూన్ తీసుకొని ఇలా గరిట ఉంటే తీసుకొని మీరు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా మనం బాగా కదిలించకుండా అవి బాగా ఫ్రై అవ్వాలంటే ఇలా ఒక స్పూన్ తీసుకొని ఒక్కొక్కటి చూడండి అతుక్కోకుండా వస్తున్నాయి కదా. ఇలా కలుపుకుంటే మనకు చికెన్ పకోడీ అనేది హోటల్లో ఉన్నట్టు రోడ్ సైడ్ మనకి వేస్తారు కదండి, అలా చాలా సింపుల్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి క్రిస్పీగా. ఇప్పుడు ఫ్రై అయిన వాటిని తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్ తీసుకొని. అలాగే మిగిలిన చికెన్ కూడా ఆయిల్లో వేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, నేను చేత్తో వేసుకుంటున్నాను కదండి. అలా మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ను ఒక్కొక్కటి అంటుకోకుండా ఒక్కొక్క పీసెస్ తీసుకొని యాడ్ చేసుకుందాము.
దీంట్లోకి కాజు అండ్ కరివేపాకు వేసాం కదండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని అడిగి మరీ మరీ చేయించుకుంటారు. చూడండి, నేను మళ్ళీ కొద్దిగా కాజు అండ్ కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఫ్రై అయిపోతుంది కదా, లాస్ట్లో మనం ఇట్లా వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మీకు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా సింపుల్గా ఉండే కాజు చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకొని మనం తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు వంట రాని వాళ్ళు కూడా. చూడండి, ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకున్న తర్వాత కలర్ చూడండి ఎంత టెంప్టింగ్గా ఉంది కదండి. ఓకే అండి, thank you for watching.